రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేపటి నుంచి 14వ తేదీ వరకు స్కూల్ కి దసరా సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. ఈ నెల 15న స్కూల్స్ Reopen కానున్నాయి. ఇక రేపు 2 Gandhijayanthi కావడంతో కాలేజీలకు అధికారికంగా సెలవు ఇచ్చారు అధికారులు. ఈ నెల 6 నుంచి 13 వరకు జూనియర్ కాలేజీలకు, రేపటి నుంచి 13 వరకు Degree కాలేజీలకు సెలవులు ప్రకటించింది ఉన్నత విద్యాశాఖ. దీంతో Holidays లో సొంత ఊళ్లకు వెళ్తున్నారు విద్యార్థులు. ప్రభుత్వ ఆదేశాలు పాటించిన ప్రైవేటు విద్యా సంస్థలపై చర్యలు తప్పవని హెచ్చరించారు విద్యాశాఖ అధికారులు. రేపటి నుంచి 14వ తేదీ వరకు స్కూల్స్ కి దసరా సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. ఈ నెల 15న స్కూల్స్ Reopen కానున్నాయి. రేపు 2న Gandhijayanthi కావడంతో కాలేజీలకు అధికారికంగా సెలవు ఇచ్చారు అధికారులు. ఈ నెల 6 నుంచి 13 వరకు జూనియర్ కాలేజీలకు, రేపటి నుంచి 13 వరకు Degree కాలేజీలకు సెలవులు ప్రకటించింది ఉన్నత విద్యాశాఖ. దీంతో Holidays లో సొంత ఊళ్లకు వెళ్తున్నారు విద్యార్థులు. ఇక ప్రభుత్వ ఆదేశాలు పాటించని ప్రైవేటు విద్యా సంస్థలపై చర్యలు తప్పవని హెచ్చరించారు విద్యాశాఖ అధికారులు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. చెప్పండి విజయ్, విద్యా సంస్థలకు దసరా సెలవులకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఏంటి?
మాధురి, Telangana లో అత్యంత సాంప్రదాయ పెద్ద పండుగ అయినటువంటి Bathukamma దసరా పండుగలకు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఈసారి భారీగా సెలవులు ప్రకటించింది. ఇప్పటికే Academic Year calendar ఏదైతే 2024-25కి సంబంధించి Academic Year calendar విడుదల చేసే టైంలోనే Holidays షెడ్యూల్ను గతంలో విద్యాశాఖ ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనం ఒకసారి పాఠశాల విషయానికి వస్తే రేపటి నుంచి ఈ నెల 14 వరకు ప్రభుత్వ పాఠశాలతో పాటు అన్ని పాఠశాలలకు సెలవులు విద్యాశాఖ ప్రకటించడం జరిగింది, పాఠశాల విద్యాశాఖ. దీంతో పాటు జూనియర్ కాలేజీల విషయానికి వస్తే ఈ నెల 6 నుంచి 13వ తేదీ వరకు జూనియర్ కాలేజీలు Interboard ఆల్రెడీ వారి Academic Year క్యాలెండర్లోనే గతంలో పేర్కొన్నారు. అదేవిధంగా డిగ్రీకి సంబంధించి కూడా ఆయా యూనివర్సిటీలు, ముఖ్యంగా Osmania University కి సంబంధించి రేపటి నుంచి ఈ నెల 13 వరకు కూడా Degree కాలేజీలు, Osmania University పరిధిలో ఉన్నటువంటి Degree కాలేజీలు ఉస్మానియా యూనివర్సిటీకి దసరా Bathukamma పండుగ సెలవులను కూడా ప్రకటించడం జరిగింది. మొత్తంగా కూడా ఎందుకంటే Telangana లో చాలా వరకు Bathukamma దసరా పండుగను ఎంతో ఘనంగా వైభవంగా జరుపుకుంటారు. ఇటు విద్యార్థులకు సెలవులు ఇస్తే సొంత ఊర్లకు వెళ్ళి ఆనందంగా పండుగ చేసుకుంటారనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఏవైతే సెలవులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యాశాఖ ఇచ్చినటువంటి అధికారిక ఉత్తర్వులు పాటించని కార్పొరేట్ ప్రైవేట్ కాలేజీల పైన కఠిన చర్యలు తప్పు అంటూ కూడా విద్యాశాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడైనా సెలవులలో కాలేజీలు రన్ చేసినా స్కూళ్ళు రన్ చేసినా ఖచ్చితంగా DO నుంచి డిఐఓ, ఎంఈఓలు, కింది స్థాయి అధికారులు అందరూ కూడా విజిట్ చేయాలని చెప్పి కూడా అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే స్కూళ్లకు సంబంధించి వరుసగా సెలవులు రావడంతో ఈ రోజు, ముఖ్యంగా ఈ రోజు సెలవులకు ముందు రోజు లాస్ట్ వర్కింగ్ డే కావడంతో అనేక పాఠశాలల్లో ఈరోజు సాయంత్రము Bathukamma సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే, ఎందుకంటే చాలామంది ఉన్నత విద్య కోసం ఇటు ఇంటర్ కానీ డిగ్రీకి సంబంధించి అనేక మంది విద్యార్థులు కూడా హైదరాబాద్లో చదువుతూ ఉంటారు. రేపటి నుంచి Degree కాలేజీలకు Holidays ఉండడంతో అనేక మంది విద్యార్థులు కూడా ఈరోజు రాత్రి సంతూర్లకు ప్రయాణం కానున్నారు. ఇటు Bathukamma ఘనంగా జరుపుకునేందుకు, అదేవిధంగా దసరా పండుగ ఘనంగా జరుపుకునేందుకు సంతూర్లకు సిటీలో కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈరోజు సంతూర్లకు ప్రయాణం కానున్నారు. అయితే Holidays కు సంబంధించి విద్యాశాఖ కూడా పలు అంశాలను చర్చిస్తుంది. ఈ Holidays లలో స్కూళ్ళకు సంబంధించి కొన్ని రిపేర్లు చేయడం కానీ, కాలేజీలకు సంబంధించి కొన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తుంది. మొత్తంగా దసరా పండుగ వచ్చిందంటే చాలు Telangana లో ఖచ్చితంగా విద్యార్థులకు అదేవిధంగా తల్లిదండ్రులకు ఆనందంగా పండుగ జరుపుకునే విధంగానైతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ సెలవులు ప్రకటిస్తుంది. అయితే కాలేజీల రీఓపెన్కి సంబంధించి కూడా మనం ఒకసారి చూస్తే ఇంటర్ కాలేజీలకు ఈ నెల 6 నుంచి వచ్చే నెల ఈ నెల 6 నుంచి ఈ నెల 13 వరకు సెలవులు ఉంటాయి కనుక 14వ తేదీన కాలేజీలు Reopen చేస్తారు. డిగ్రీకి సంబంధించి కూడా 14వ తేదీన కూడా కాలేజీలు Reopen చేయాలని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. దీనిపైన ఉన్నత విద్యాశాఖ ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇటు పాఠశాల విద్యాశాఖ కూడా ఆదేశాలు జారీ చేయడంతో పిల్లలైతే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ సొంతూర్లకు వెళ్లేందుకు ఇటు Parents కానీ విద్యార్థులు అందరూ అయితే సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తున్నది. మాధురి.